నమస్తే. మీ అందరికీ తెలిసిందే, చాలామంది ఈ మధ్యకాలంలో బిర్యానీ ఆకు రెమెడీస్ అందరూ చెప్తున్నారు. అసలు తెలుగు స్టేట్స్లో బిర్యానీ ఆకు రెమెడీ ఇంట్రడ్యూస్ చేసిందే నేను. మీరు చూసినట్లయితే కనుక బిర్యానీ రెమెడీస్ అనేది ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. బట్ దాన్ని ప్రాపర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసిన మొదటి వ్యక్తి తెలుగు స్టేట్స్లో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా నేనే ఇంట్రడ్యూస్ చేశాను. అఫ్కోర్స్ వాళ్ళు తర్వాత చేసి ఉండొచ్చు. ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు పెన్ పేపర్ తీసుకుని రాసుకునే ప్రయత్నం చేయండి. ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి డిస్క్రిప్షన్లో మేబీ మెన్షన్ చేయడం కొంచెం కష్టమవుతుంది. వీడియో ద్వారానే మీరు ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా మనం ఫస్ట్ మూన్ ఫేజ్ గురించి తెలుసుకుందాం. ఎవరికైనా మీ కోరికలు ఉన్నాయి, ఇల్లు కట్టుకోవాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు పుట్టాలి, ఎడ్యుకేషన్ కానివ్వండి, బిజినెస్కి సంబంధించిన కోరికలు కానివ్వండి, ఏదైనా సరే మీకు ఒక విష్ ఉంది అని అనుకుందాం, లేదా చాలా కోరికలు ఉన్నాయని అనుకుందాం. సో వాటన్నిటికీ సంబంధించి మనకి మీ అందరికీ తెలిసిందే కృష్ణపక్షం, శుక్లపక్షం. మూన్ ఫేజెస్లో, మూన్ ఫేజెస్ లాంగ్వేజ్లో వచ్చేసి waning moon and waxing moon. So కృష్ణపక్షం వచ్చేసి మనకేంటంటే ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా, బిజినెస్ సరిగా నడవకపోయినా, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, పిల్లల ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎడ్యుకేషన్కి సంబంధించి, అంటే మన లైఫ్లో మనకి ఏదైతే వద్దు అని అనుకుంటున్నామో, మన లైఫ్లో ఇది బాగాలేదు బా బాగాలేదు అని ఫీల్ అవుతున్నామో, అది హెల్తే కావచ్చు, బిజినెస్సే కావచ్చు, ఏదైనా సరే దానిలో ఉన్న నెగిటివ్ ఫోర్సెస్ని, ఎనర్జీస్ని, బ్లాకేజెస్ని క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటే బిర్యానీ రెమెడీ చెయ్యండి అని అందరూ చెప్తున్నారు. కానీ ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి, ఒకసారి నేను మీకు క్లియర్గా చెప్తాను వినండి. సో మనం ఈ ప్రాసెస్ని ఎప్పుడు చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆరోగ్యం బాగుండట్లేదు, బిజినెస్ బాగుండట్లేదు, రిలేషన్షిప్ బాగుండట్లేదు, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ బాగాలేదు, అప్పులు ఉన్నాయి, అప్పుల బాధలు తీరాలి, మీ లైఫ్లో ఉన్న బాధలన్నీ తొలగిపోవాలి అని అనుకుంటే మనకి కృష్ణపక్షం శుక్లపక్షం ఉన్నాయి కదా, కృష్ణపక్షంలో మాత్రమే మీ పెయిన్స్, లైఫ్లో మిమ్మల్ని ఏదైతే బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టే ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని మీ లైఫ్ నుంచి వదిలేయాలి అని అనుకునే వ్యక్తి కావచ్చు, సిచ్యువేషన్ కావచ్చు, ప్రాబ్లం కావచ్చు, ఏదైనా సరే మీకు కావాల్సినన్ని బిర్యానీ ఆకులు తీసుకోండి. చక్కగా బ్లాక్ కలర్ క్యాండిల్ వెలిగించండి. బ్లాక్ కలర్ క్యాండిల్ అన్నాను కదా అని చెప్పి కిరాణా కొట్టుకెళ్ళి అది తెచ్చుకొని చేయకండి. అది పారాఫిన్ వ్యాక్స్, అంటే దానివల్ల ఉపయోగం లేదు. మీకు బీ వ్యాక్స్ కానివ్వండి, సోయ్ వ్యాక్స్ క్యాండిల్స్ కానివ్వండి దొరుకుతాయి, అవి తీసుకోండి. సో చక్కగా బ్లాక్ కలర్ క్యాండిల్ వెలిగించండి. కావాల్సినన్ని ఎన్ని బాధలు ఉన్నాయో అన్ని బాధలకి తగ్గ ఆకులు తీసుకోండి, బిర్యానీ ఆకులు. బ్లాక్ కలర్ పెన్ తీసుకోండి. ఒక్కొక్క ఆకు తీసుకుని మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో చక్కగా రాయండి. రాసిన తర్వాత మొత్తం మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ రాసేసిన తర్వాత జస్ట్ అవి మీ ముందు పెట్టుకొని ఆ బ్లాక్ క్యాండిల్ని చూస్తూ, లేదు మాకు బ్లాక్ క్యాండిల్ అవైలబుల్ లేదు అని అనుకుంటే కనుక చక్కగా ద నల్ల ఒత్తి చేయండి. అంటే మనకి అగరబత్తి ధూపం బూడిద ఉంటుంది కదా, సో దాన్ని నల్లగా మార్చండి, దాన్ని హెల్ప్ తీసుకొని. ఓకే, నల్లగా మార్చేసిన తర్వాత నల్ల నువ్వుల నూనె పోయండి దీపంలో. పోసి చక్కగా మీ ఎదురుగా పెట్టుకోవడం, వెలిగించి వెలిగించిన తర్వాత మీ ఎదురుగా పెట్టుకుని మీరు ఏవైతే మొత్తం ప్రాబ్లమ్స్ రాశారో, ఓకే, జస్ట్ కళ్ళు మూసుకొని విజువలైజ్ చేయండి. ఈ రోజు నుంచే ఆ ప్రాబ్లం మీ లైఫ్లోంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే our intention is more powerful అండి. మన లోపల ఉన్న ఇంటెన్షన్ ఏదైతే ఉందో అది చాలా పవర్ఫుల్. అండ్ ప్రాసెస్ చేసే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మనం ఫిజికల్గా ఏ ప్రాసెస్ అయితే చేస్తున్నామో మెంటల్గా సబ్కాన్షియస్ మైండ్లో కూడా ఆ ప్రాబ్లం గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. మీరు ఈ ప్రాసెస్ చేస్తూ రేపు పొద్దున బిర్యానీ తినాలా, ఫ్రైడ్ రైస్ తినాలా, పులిహోర తినాలా అని ఆలోచిస్తే మాత్రం ఇది వర్కౌట్ అవ్వదు. అంటే ఏ ప్రాసెస్ చేస్తున్నామో ఆ ప్రాసెస్ గురించి మాత్రమే మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఆలోచన చేస్తూ ఉండాలి. అలా చేస్తే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. సో జస్ట్ కళ్ళు మూసుకొని ఏవైతే మీరు ప్రాబ్లమ్స్ మెన్షన్ చేశారో, ఏదైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుందో, సో మీరు మదర్ మూన్ని అంటే చంద్రుడికి అడగండి, నా లైఫ్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ రోజు నుంచి అదంతా కూడా నేను వదిలేస్తున్నాను, అది నా జీవితంలోంచి వెళ్ళిపోవాలి, నేను వదిలేస్తున్నాను, తీసేస్తున్నాను అంటే ఈ క్షణం నుంచే అది మీ లైఫ్లోంచి వెళ్ళిపోతుంది అని అన్నట్టుగా మీరు భావిస్తూ విజువలైజ్ చేస్తూ ఒక్కొక్క ఆకు తీసుకుని ఏదైతే రాశారో అది చదువుతూ దాన్ని బర్న్ చేసేయండి. మొత్తం అన్ని ఆకులు కాల్చేసిన తర్వాత అటు ఇటు ఎగరనివ్వకుండా చూసుకునే బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీదే. అటు ఇటు ఎగరటం మంచిది కాదు. జాగ్రత్తగా అన్ని ఆకులు కాల్చేసేయండి. కాల్చిన తర్వాత ఆ బూడిద ఏదైతే వస్తుందో దాన్ని ఫ్లష్ అవుట్ చేసేయండి. చెట్టు మొదల్లో వేయటాలు, నాలుగు రోడ్ జంక్షన్లో వేయటాలు అలాంటి పనులు మాత్రం చేయకండి. ఫ్లష్ అవుట్ చేసేసేయండి వాష్ ఏరియాలో. ఓకే, శుభ్రంగా కళ్ళు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడం, లేదు స్నానం చేయటం అంటే సాల్ట్ వాటర్ బాత్ చేసుకోవచ్చు. ఒక వన్ కప్ ఆఫ్ సాల్ట్ అంటే ఒక కప్పుతో సాల్ట్ తీసుకొని, లేదా కళ్ళుప్పు కానీ రాక్ సాల్ట్ తీసుకుని బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకోండి. హెడ్ బాత్ చేయొద్దు, నార్మల్ బాత్ చేయండి. బాత్ చేసేసిన తర్వాత మీ బాడీకి అంతా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ధూపం వేసుకున్న తర్వాత మీ ఇష్ట దేవత ఆరాధన చేయండి, దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని. ఇలా మీరు ఈ పదిహేను రోజులు చేసినట్లయితే మీ బ్యాంక్లో బంగారం ఇరుక్కుపోయినా, మీరు విడిపించలేని నిస్సహాయ స్థితిలో ఉన్న, పోలీస్ కోర్ట్ కేసెస్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, సంతానం లేకపోవటం కానివ్వండి, ఎవరినైనా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, లవ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే కృష్ణపక్షంలో ఈ ప్రాసెస్ మీరు చేసి చూడండి. మనకి పౌర్ణమి అయిపోయిన రెండో రోజు నుంచి అమావాస్య వరకు కూడా ఈ ప్రాసెస్ మీరు చేసుకోవచ్చు. అమావాస్య రోజు ఇంకా బాగా మీరు ఇంటెన్షన్ ఇంటెన్షనల్గా చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇకపోతే శుక్లపక్షాన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
శుక్లపక్షంలో మీ పెయిన్స్, మీ బాధలు ఏమీ రాయకూడదు. బాధని మనం కృష్ణపక్షంలో వదిలేసాం. ఇప్పుడు మీకేం కావాలి లైఫ్లో, మీకేం కావాలో అది మాత్రమే రాయండి. ఎక్కడ పెయిన్ మాత్రం మెన్షన్ చేయొద్దు. మేనిఫెస్టేషన్, మీకేం కావాలని, కారు కావాలా, ఇల్లు కావాలా, రిలేషన్షిప్ కావాలా, బిజినెస్ బాగుండాలా, మంచి హెల్త్ ఉండాలా, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలా, ఏం రా ఏం రాయాలనుకుంటున్నారో చక్కగా హ్యాండ్ఫుల్ ఆఫ్ బిర్యానీ ఆకులు తీసుకోండి, గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగించండి. ఇక్కడ పారఫిన్ వ్యాక్స్ ఇంతకుముందు చెప్పాను, పారఫిన్ వ్యాక్స్ క్యాండిల్ వెలిగించడం మంచిది కాదు. ఓన్లీ గ్రీన్ కలర్ క్యాండిల్ మాత్రమే వెలిగించండి. హ్యాండ్ఫుల్ ఆఫ్ బిర్యానీ ఆకులు తీసుకోండి. మంచిగా కావాల్సి ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని బిర్యానీ ఆకులు తీసుకోండి. చక్కగా గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. ఒక్కొక్కటి తలుచుకుని మనస్ఫూర్తిగా మీ హార్ట్ మీద చేయి పెట్టుకుని మనస్ఫూర్తిగా మీ ఇంటెన్షన్ ఏంటి, మీ పర్పస్ ఏంటి, దానికి తగ్గట్టుగా చక్కగా రాయడం. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని ఆకులు మీ చేతిలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను ఏదైతే విష్ అంత నాకు ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా జరగాలి, ఈ రోజు నుంచే అవి నాకు పనిచేయడం ప్రారంభమవుతుంది అని విజువలైజ్ చేస్తూ ఒక్కొక్క ఆకుని బర్న్ చేసేయండి. మీరు కాల్ చేసిన తర్వాత బూడిద ఏదైతే ఉందో దాన్ని చక్కగా ఏదైనా చెట్టు మొదట్లో కానివ్వండి, మీ ఇంటి అంటే మనం కుండీల్లో, అపార్ట్మెంట్లో మన పాట్స్ ఉంటాయి కదా, కుండీలు ఉంటాయి కదా, వాటిలో వేయచ్చు, మీ గార్డెన్లో వేయచ్చు, చెట్టు మొదట్లో కూడా వేయచ్చు. ఎందుకంటే ఇది విష్ కాబట్టి, ఇది కోరిక కాబట్టి దీనికి దోషం లేదు. కానీ కృష్ణ పక్షంలో చేసిన ఆ బూడిదను మాత్రం మీరు ఖచ్చితంగా ఫ్లష్ అవుట్ చేసేయాలి. చెట్టు మొదట్లో వేయకూడదు, ఎక్కడా కూడా వేయకూడదు, అది బయట అయినా సరే వేయకూడదు, ఆ పాపం మళ్ళీ మీకే తగులుతుంది. కాబట్టి దీన్ని అయితే ఖచ్చితంగా గార్డెన్లో కావచ్చు, మీ అపార్ట్మెంట్ కుండీలో కావచ్చు, చెట్టు మొదట్లో ఎక్కడైనా సరే వేసుకోవచ్చు. అలాగే మంచి వాటర్, మంచి ఫ్లష్ అండ్ మంచిగా నదులు ఎక్కడైనా ఉంటే అక్కడైనా వేసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇక్కడ కృష్ణ పక్షంలో ఉన్న బాధలను వదిలేసాము, ఇక్కడ శుక్ల పక్షంలో మనకి ఏం కావాలో అది కోరుకుంటున్నాం యూనివర్స్ని. సో మూన్ ఫేజెస్ని యూస్ చేసుకుని మేనిఫెస్టేషన్ని ఈ రకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి సక్సెస్ అవుతుంది. చాలామంది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చెప్పటం కానివ్వండి, బిర్యానీ ఆకుల గురించి చెప్తున్నప్పుడు కానివ్వండి, ఈ ప్రాసెస్ ఎవరు మెన్షన్ చేయట్లేదు. మీరు ఈ రకంగా చేసినట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. మీరు చేసే ప్రాసెస్ని చేస్తున్న మిమ్మల్ని మీరు చాలా బలంగా నమ్మాలి. మీరు కాన్షియస్లీ, సబ్ కాన్షియస్గా కూడా, అంటే మీరు చే ఫిజికల్గా ఏ యాక్టివిటీ అయితే చేస్తున్నారో సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మీరు చేస్తున్న ప్రాసెస్ గురించి మాత్రమే అది మీకు మైండ్లో రన్ అవుతూ ఉండాలి. Thank you so much.